సో హలో గాయస్, నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, నేను చెప్పాను కదా నేను పోయిన వీడియోలో Pawan kalyan గారిది అలానే వినా గణేష్ది అయితే నేను ఒక బ్యానర్ చేశాను. కానీ మీరు తమిళలో చూసి మీకే అర్థమై ఉంటుంది. అయితే రెండు ఇమేజ్లు పెట్టేసి నేనైతే బ్యానర్ అయితే ఒకటి చేయబోతున్నాను. అలానే మనకేంటంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈరోజు టాపిక్ అయితే మన Pawan kalyan గురించి అయితే బర్త్డేది అంటే vinayaka chavithi రెండు ఒకసారి పెడుతున్నాం కాబట్టి, అంటే ఒకటే నెల వస్తుంది కాబట్టి వాళ్ళిద్దరి, అందుకే రెండు ఒకసారి పెడుతున్నాం. చూడండి ఎలా ఉంటుందో మనకైతే, మీరు కూడా ఎలా చేయాలనేది చూసి నేర్చుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి టాపిక్ ఎలా వచ్చి మన Pawan kalyan గారిది కాబట్టి పెడుతున్నా చూడండి. మన బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే కలర్ అయితే నేను ఇది ఇమేజ్ సైజ్ అయితే నేను ఈ షేప్లో అయితే తీసుకున్నాను. పన్నెండు వందల ఎనభై అలానే ఐదు వందల ఎనభై తీసుకున్నాను. సో ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమైపోద్ది. నేనైతే బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఇమేజ్ అయితే ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంటుందో. అలానే మన దగ్గర ఇమేజ్లు అయినా కానీ ఫొటోస్ అయినా బ్యానర్స్ అయినా కానీ మన దగ్గర హెచ్డి హెచ్డీలో ఉంటాయి. అలానే మీకైతే చెప్పాను కదా ఫ్రెండ్స్, vinayaka chavithi అయితే నేనైతే చాలా బ్యానర్లు అయితే నేను పోస్ట్ చేశాను. దాంట్లో నచ్చింది అయితే మీకు ఏదో ఒకటి చేసుకొని మన దగ్గర తక్కువ ప్రైజ్లో దొరికిద్ది కాబట్టి మీరు తీసుకోవచ్చు. అలానే ఇక్కడ అమౌంట్ కూడా పెట్టినా చూడండి ఫ్రెండ్స్, సెవెంటీ నైన్ అని. ఓకేనా? మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయొచ్చు, అలానే మా నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. సో ఈరోజు టాపిక్ ఇదేనండి. మనకైతే చెప్తా చూడండి, Pawan kalyan గారిది ఒక తోరణం అయితే తీసుకున్నాం కానీ ఫ్రెండ్స్, ఎందుకంటే vinayaka chavithi వస్తుంది కాబట్టి నేను తోరణం అయితే తీసుకోగలను. మీరు తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేదంటే మామూలుగా బర్త్డే బర్త్డే చేసుకోవచ్చు. అంటే అది పెట్టింది ఏంటంటే కొంచెం షో కోసం అని పెట్టేసిన నేను. చూడండి ఈ సైడ్కి అయితే నేను Pawan kalyan గారి ఇమేజ్ అయితే ఒకటి తీసుకున్నాను ఆల్రెడీ. చూడండి ఫ్రెండ్స్, నేనైతే Pawan kalyan గారు అయితే ఇంకోటి అయితే తీసుకున్నాను. మీరు ఇటు ఈ సైడ్ అయితే నేను రైట్ సైడ్ అయితే ఇప్పుడు గణేష్ని అయితే తీసుకుంటాను చూడండి. చూడండి సేమ్ దాని ఈ సైడ్ లెఫ్ట్ సైడ్లో ఎలా ఉందో రైట్ సైడ్లో కూడా నేను అలానే పెట్టేసిన. ఇంకో పెద్ద ఇమేజ్ అయితే ఒకటి తీసుకున్నాను చూడండి ఎలా ఉందో. ఎందుకంటే మనకి ఈ ఇమేజ్లో బ్యానర్ అంటే ఇది బ్యానరే, కాకపోతే నేనైతే డెమోస్ అయితే ఇవ్వట్లేదు. డెమోస్ ఇవ్వాలనుకుంటే మీరు మీరు చెప్తే మేము కామెంట్ చేసి మేము ఇచ్చుకుంటాం. అలానే ఇది ఒక బ్యానర్ అనుకోవచ్చు, మీరు కూడా మీకు నచ్చితే చేసుకోవచ్చు. అలానే మన ఛానల్ అయితే చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మీకు మీ కుటుంబ సభ్యులు కనిపెట్టేసిన ఆల్రెడీ. అంటే మనకు ఫాంట్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు ఫాంట్స్ కూడా ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, vinayaka chavithi అని పెట్టేసిన ఆల్రెడీ. నేను ఇప్పుడు Pawan kalyan గారి అయితే బర్త్డే కాబట్టి జన్మదిన శుభాకాంక్షలు అని పెడదాం అనుకుంటున్నాను.
చూడండి ఎలా ఉందో. ఫాంట్స్ కూడా మన దగ్గర నీట్గా ఉంటాయి. అలానే చూడండి ఫ్రెండ్స్, నేనైతే షేప్ అయితే పెట్టేసిన కాబట్టి, ఎందుకంటే మన ప్రతి ఒక్క బ్యానర్కి అయితే నేను షేప్ వేసి హండ్రెడ్ పర్సెంట్ పెడతాను. మీకు కూడా పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు. చూడండి నా బ్యానర్స్ అయితే నేను ప్రతి ఒక్కడికి అయితే షేప్ అయితే పెడతా కాబట్టి, ఎందుకంటే షేప్ పెట్టేది ఏంటంటే కొంచెం నీట్గా వస్తుంది. అలానే మనకి హెచ్డీ క్వాలిటీలో చూడండి ఒకసారి బ్యానర్ అయితే నీకు హెచ్డీ క్వాలిటీలో దొరికింది మన దగ్గర. చూడండి Pawan kalyan గారు కూడా ఈ ఫాంట్ అయితే ఒకటి పెట్టిన, Pawan kalyan గారు జన్మదిన శుభాకాంక్షలు అని. మీరు కూడా ఎలాగ ఉంటే అలా పెట్టుకోవచ్చు. శుభాకాంక్షలు అని పెట్టలేదు కాబట్టి పెడుతున్నా చూడండి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే అంటే డెమోస్ ఇవ్వకుండా మామూలుగా మన ఫొటోస్ డెమోస్ ఇవ్వకుండా మామూలుగా అయితే చేశాను. బ్యానర్ ఎలా ఉంటుంది అనేది మీకు నచ్చితే మటుకు చూసుకోండి ఒకసారి. అలానే మనకేంటంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ షేర్ చేసుకోవచ్చు. సో మనకైతే మన టాపిక్ వచ్చేసి ఇవాళ Pawan kalyan గారి బర్త్డే కాబట్టి, అలానే మనకి vinayaka chavithi కూడా వస్తుంది కాబట్టి రెండు ఒకసారి పెట్టి చేశాను. మీకు నేనైతే పెట్టా కాబట్టి ఒకసారి డెమోలు చూసుకొని మీరు మీకు కావాల్సింది అయితే మాకు మెసేజ్ చేసేస్తే మీకు రిప్లై ఇస్తాము. సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదండి. చూడండి ఎలా ఉందో బ్యానర్ కూడా హెచ్డి క్వాలిటీలో అయితే మన దగ్గర దొరుకుతాయి కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే చూసుకోవచ్చు. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదండి. Thank you.